I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం టైమ్స్ అండ్ సీజన్స్, కాలములు సమయములు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. మీరు అనేకమైన మర్మాలు వింటారు. మీ జీవితంలో గొప్ప కార్యాలు ఎలా పొందుకోవాలో మీకు తెలుస్తుంది. విశ్వాసంతో వీక్షించండి. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించండి. మీ ఆత్మను కుమ్మరించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయతలు తెరవచేయండి. వాళ్ళు గొప్ప కార్యాలు ఎలా పొందుకోవాలో వాళ్ళకు తెలియచేయండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం చేసిన తర్వాత మనం నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వచనం వరకు చదువుకుందాం. దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుండునట్లు వారిని ఒక్క సంవత్సరములోనే నీ ఎదుట నుండి వెళ్ళగొట్టను. నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరచుకుని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒక్క సంవత్సరంలోనే వారిని నీ ఎదుట నుంచి వెళ్ళగొట్టను. ఒక్క సంవత్సరంలో వాళ్ళందరినీ వెళ్ళగొట్టేస్తేనంట ఇజ్రాయేలీలు ఆ దేశాన్ని, అక్కడున్న పరిస్థితుల్ని హ్యాండిల్ చేయలేరు. అప్పుడేమవుతుంది? దేశం పాడైపోతుంది, అడవి మృగములు పెరిగిపోతాయి. అందుకని దేవుడు ఏమంటారు, మీరు అభివృద్ధి చెంది ఆ దేశమును స్వాధీనపరుచుకునే వరకు, అంటే ఇజ్రాయేలు ప్రజలు అభివృద్ధి చెంది ఆ దేశాన్ని స్వాధీనపరుచుకునే వరకు క్రమక్రమంగా నీ ఎదుటి నుంచి వారిని వెళ్ళగొట్టేదను. క్రమక్రమంగా ఆ దేశాన్ని మీ చేతిలో పెడతాను. మీరు ఫలించి అభివృద్ధి చెంది దేవుని చిత్తాన్ని నెరవేర్చండి అని చెప్పి దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మీకు ఇంకా వివరంగా చెప్తాను. బైబిల్లో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దావీదు గొల్యాతును జయించాడు. గొల్యాతును జయించంగానే దేవుడు దావీదును రాజుగా చేయలేదు. ఎందుకు? రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో దావీదుకి తెలియదు. గొల్యాతును జయించిన తర్వాత ఒక్క రోజులోనే దావీదు గురించి ఇజ్రాయేలులందరికీ తెలుస్తుంది. దావీదు సౌలు కుమార్తెను పెళ్లి చేసుకుంటారు, సైన్యంలో కెప్టెన్గా మారుతాడు, అనేక యుద్ధాల్లో విజయం సాధిస్తాడు. తర్వాత సౌలు అసూయ చెంది దావీదును చంపడానికి ప్రయత్నం చేస్తే పారిపోతారు. శత్రువుల దేశంలో ఉంటారు. శత్రువులను ఎలా జయించాలో నేర్చుకుంటారు. పది సంవత్సరాల పైన ట్రైనింగ్ అంతా అయిన తర్వాత దేవుడు అప్పుడు దావీదును ఇజ్రాయెల్ దేశం మీద రాజుగా నియమిస్తాడు.
చూసారా, ఒక్కసారి దేవుడు ఇచ్చేస్తే దాన్ని మనం హ్యాండిల్ చేయలేం. కాబట్టి దేవుడు క్రమక్రమంగా మనల్ని పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి నడిపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, రెండు వేల ఇరవై సంవత్సరంలో దేవుడు నాకు ఒక దర్శనం చూపించాడు. ఆ దర్శనంలో నేను స్టేజ్ మీద ఉన్నాను. ఎదురుగా లెక్కలేనంతమంది జనం ఉన్నారు. బహిరంగ సభ జరుగుతుంది, చాలామంది జనం ఉన్నారు. వాళ్ళందరికీ నేను వాక్యం చెప్తున్నాను, శక్తివంతంగా పరిచర్య చేస్తున్నాను. ఈ దర్శనం రెండు వేల ఇరవై సంవత్సరంలో నాకు కనబడింది. ఇంకా దేవుడు దర్శనం చూపించాడు కదా అని చెప్పి రెండో రోజు నేను మీటింగ్ పెడితే ఏమవుతుంది? ఆ ఏర్పాట్లు చేసి ఆ ఖర్చు అంతా పెడితే డబ్బులు మొత్తం అయిపోతాయి, ఒక్కళ్ళు కూడా రారు మీటింగ్కి. దేవుడు ఆ దర్శనం ఎందుకు చూపించాడంటే అదొక డైరెక్షన్. ఆ డైరెక్షన్లో నేర్చుకొని దేవునిలో ఎదిగి బలపడి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. అదే విషయం మనం చదువుకున్నాం. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పైలో ఉంటుంది. దేశము పాడై అడవి మృగములు నీకు విరోధముగా విస్తరింపకుండునట్లు వారిని ఒక్క సంవత్సరంలోనే నీ ఎదుట నుంచి వెళ్ళగొట్టను. ఒక్క సంవత్సరంలోనే పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని మీకు ఇవ్వను. ఇస్తే దేశం పాడైపోతుంది, మీరు హ్యాండిల్ చేయలేరు, అడవి మృగములు విస్తరిస్తాయి. ముప్పై వచనం, నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకొను వరకు, అంటే ఇజ్రాయేలు ప్రజలు దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ వచ్చే వరకు, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ వచ్చే వరకు క్రమక్రమంగా వారిని నీ ఎదుటి నుంచి వెళ్ళగొట్టేదను. అంటే ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు దావీదును రాజుగా చేద్దామనుకున్నారు. ఆ రాజ్యాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో తెలిసే వరకు దేవుడు దావీదుకు ట్రైనింగ్ ఇచ్చాడు. అలాగే దేవుడు నాకు దర్శనం చూపించాడు. దేవుడు ఎప్పుడు అది నెరవేరుస్తాడంటే, నేను అభివృద్ధి చెంది దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ వచ్చే వరకు క్రమక్రమంగా దేవుడు నన్ను స్టెప్ బై స్టెప్ ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. నేను అభివృద్ధి చెందినప్పుడు, నాకు హ్యాండిల్ చేసే కెపాసిటీ వచ్చినప్పుడు ఆ దర్శనం నెరవేరుతుంది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాలములు సమయములు, chronos time, kairos time, fullness of time, ఈ మూడింటి గురించి నేను మీకు వివరంగా చెప్తాను చూడండి. యేసు ప్రభు శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు దగ్గర మూడున్నర సంవత్సరములు వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. అది క్రోనోస్ టైం అనమాట. మామూలుగా ఈరోజు లేదా నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్ మనం సాధారణంగా చూసే టైం అది. మూడున్నర సంవత్సరములు యేసు ప్రభు దగ్గర వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. యేసు ప్రభు అనేకమైన అద్భుత కార్యాలు చేయటం చూశారు. యేసు ప్రభు తన లైఫ్ ఎలా జీవించారు, ఎలా ప్రార్థన చేశారు, అవన్నీ చూశారు. యేసు ప్రభు శిష్యులను పంపించినప్పుడు వీళ్ళు కూడా అద్భుతమైన కార్యాలు చేశారు. ఇదంతా ట్రైనింగ్ అనమాట, క్రోనోస్ టైం అంటారు. తర్వాత కైరోస్ టైం అని ఒకటి ఉంది. కైరోస్ అంటే అప్పుడు ఏమవుతుందంటే సడన్గా యేసు ప్రభువుని సిలువేస్తారు. సిలువేసేసరికి ఈ శిష్యులకి ఏం అర్థం కాదు, వాళ్ళంతా పారిపోతారు.
ఏం చేయాలో తెలియని పరిస్థితి. మళ్ళా ఏమవుతుందంటే, ఆ దేవుడు వాళ్ళకి ముందే చెప్పాడు, కానీ వాళ్ళు అన్నీ మర్చిపోతారు. ఆశ్చర్యంగా ఆయన మూడో రోజు తిరిగి లేస్తారు. వాళ్ళకి అసలు ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు ఏమంటారంటే, నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, మీరు యెరూషలేములో ఎదురు చూడండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు, యూదయ సమరయ భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని చెప్తారు. ఆ మాటకి వీళ్ళు మరలా కన్ఫ్యూజ్ అయిపోతారు. ముందు ఏమైంది? యేసు ప్రభుని సిలువేస్తారు. ఏం జరుగుతుందో తెలియదు, వీళ్ళంతా పారిపోతారు. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేస్తారు. వీళ్ళు చాలా సంతోషపడతా ఉంటారు. వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే యేసు ప్రభు మాతో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వాళ్ళతో ఏం చెప్తున్నారు? నేను తండ్రి వద్దకు వెళ్తాను, పరిశుద్ధాత్మని మీ వద్దకు పంపిస్తాను అంటున్నారు. ఇదంతా అర్థం కాక పేతురు వీళ్ళంతా ఏం చేస్తారంటే మళ్ళా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోతారు. యేసు ప్రభు మళ్ళా వాళ్ళకి బోధిస్తారు. అదంతా బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. వాళ్ళు ఎప్పుడైతే మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉంటారో నూట ఇరవై మంది, పెంతుకోస్తు అనే పండగ దినము వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ బలముగా వారి మీదకి దిగొస్తుంది. వాళ్ళు పైనుంచి శక్తిని పొందుకుంటారు. వాళ్ళందరూ అన్య భాషల్లో మాట్లాడతారు. ఆ రోజు పేతురు ఒక ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందుతారు. అంటే ఫుల్నెస్ ఆఫ్ టైం అనమాట. ఫుల్నెస్ ఆఫ్ టైం అంటే సంఘము స్థాపించబడింది. యేసు ప్రభు ఒక ప్రణాళికతో ఈ లోకానికి వచ్చారు. ఆ ప్రణాళిక మొత్తం శిష్యులకు చెప్పలేదు. ముందు శిష్యులకు ట్రైనింగ్ ఇస్తారు, అది క్రోనోస్ టైం అనమాట. ట్రైనింగ్ తర్వాత కైరోస్ టైం. కైరోస్ టైం అంటే ఆపర్చ్యూన్ టైం. వీళ్ళు శిష్యులు సంఘాన్ని స్థాపించాలి. ఆ టైంలో గందరగోళం ఉంటుంది. ఈ గందరగోళంలో దేవుని మాట వినకుండా వాళ్ళు చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. అలా ఉంటే ఏమయ్యేది? దేవుడు ఈ భూమి మీద చేద్దాం అనుకున్న ఒక గొప్ప ప్రణాళిక మిస్ అయిపోయేది. కానీ యేసు ప్రభు వాళ్ళని బలపరుస్తారు. వాళ్ళు మేడగదిలో ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆ పెంతుకోస్తు దినము రోజున సంఘము భూమి మీద స్థాపించబడుతుంది. అలాగే మీకు ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. తల్లి తన గర్భంలో శిశువును పది నెలలు మోస్తుంది. ఈ పది నెలలు ఏంటంటే క్రోనోస్ టైం. క్రోనోస్ టైం తర్వాత కైరోస్ టైం అని ఒకటి ఉంటుంది. కైరోస్ అంటే ఇంకా నొప్పులు వస్తూ ఉంటాయి, ఆ బిడ్డకు జన్మనిచ్చే టైం దగ్గరికి వస్తుంది. అంతా గందరగోళం, కన్ఫ్యూజను, ఏమవుతుందో తెలియదు, ఏం జరుగుతుందో అన్న భయం. దీని తర్వాత బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అది ఫుల్నెస్ ఆఫ్ టైం. ఆ బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అంతకు ముందున్న భయము, ఆందోళన, నొప్పులు మొత్తం మర్చిపోతారు. ఎందుకంటే ఆ బిడ్డకు జన్మనివ్వటం జరిగింది. దేవుడు ఎలా పనిచేస్తాడో మీకు నేను చాలా వివరంగా చెప్తున్నాను.
దేవుడు అందరి పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారు. మనం ఎలాగోలా ఏదో ఒక పని చేసుకుని బ్రతకడానికి కాదు, దేవుడి కోసం మనం గొప్ప గొప్ప కార్యాలు చేయాలి. ఆ గొప్ప గొప్ప కార్యాలు ఎలా చేయాలో ఈ వాక్యంలో మీరు వివరంగా తెలుసుకుంటారు. మొదటగా క్రోనోస్ టైం అని ఉంటుంది. ఈ క్రోనోస్ టైం అంటే దేవుడు మనకేదైతే ఆలోచన ఇచ్చాడో, ఏమైతే చేయమన్నారో దాని గురించి ప్రార్థన చేస్తూ, దాని గురించి ప్రిపేర్ అవుతూ, నేర్చుకుంటూ, విత్తనం విత్తుతూ, అలా ఎక్కువ టైం అలాగే ఉంటుంది. అలా నేర్చుకుంటూ ఉంటాం, ఎదుగుతూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇది ఎక్కువ టైం అనమాట. బైబిల్లో చూసినట్లయితే గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, మనము మేలు చేయుట యందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితమేనే తగిన కాలమందు పంట కోతుము. దేవుడు ఏమంటున్నాడంటే మేలు చేయుట యందు విసుకోవద్దు. దేవుడు మనకు ఒక పని చెప్పారు, ఆ పని మనం చేస్తూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, దేవుళ్ళు ఎదుగుతూ ఉండాలి, విత్తనం విత్తుతూ ఉండాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇది చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. అందుకే యేసు ప్రభు అంటారు, మీరు విసుకక ప్రార్థన చేయండి అని చెప్పి యేసు ప్రభు ఒక ఉపమానం చెప్తారు. ఇంకో చోట బైబిల్లో ఏముంటుందంటే, ఓపికతో వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకోండి. ఓపికతో వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకోమని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఒక వాగ్దానం ఉంది, దేవుడు మనకు ఒక ఆలోచన ఇచ్చాడు, ఒక వాగ్దానం ఇలా చేయమని చెప్పాడు. అదేంటంటే మొదటి స్టేజ్లో ఉంది. ఆ మొదటి స్టేజ్లో మనం ప్రార్థన చేస్తూ దేవుడు ఏం చేయమంటున్నాడో దానికి సంబంధించి మనం నేర్చుకుంటూ, ప్రిపేర్ అవుతూ, విత్తనం విత్తుతూ, ఎదుగుతూ ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇది క్రోనోస్ టైం అనమాట. ఇది చాలా టైం పడుతుంది. ఆ తర్వాత కైరోస్ టైం అనేది వస్తుంది. కైరోస్ టైం అంటే ఫర్ ఎగ్జాంపుల్ రైతు చేలో విత్తనం విత్తుతాడు. ఆ విత్తనం విత్తి చాలా కాలం ఆ పంటను జాగ్రత్తగా చూస్తారు. పంట కోసే టైం వస్తుంది, హార్వెస్ట్ అనమాట. సడన్గా మబ్బులు పట్టినాయి అనుకో, గందరగోళం, ఏం చేయాలో తెలియదు. అది పంట కోసే టైము. ఆ పంట కోసేసి ఇంటికి వచ్చేసింది అనుకో ఆ పంట, అది fullness of time. Fullness of time అంటే ఏదైతే రైతు ఆశించాడో ఇంటికి వచ్చేసింది. అలాగే ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం భూమి మీద మనం నెరవేర్చాలి. దేవుడు సంఘాన్ని స్థాపిద్దాం అనుకున్నాడు. భూమి మీద మూడున్నర సంవత్సరాలు శిష్యులకు ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత గందరగోళమైన పరిస్థితులు వచ్చినాయి. అయినా దేవుడు వాళ్ళని బలపరిచాడు. తర్వాత పరిశుద్ధాత్మ చేత వాళ్ళని నింపి దేవుడు ఏదైతే సంఘాన్ని స్థాపిద్దాం అనుకున్నాడో భూమి మీద దాన్ని దేవుడు నెరవేర్చాడు. అలాగే దేవుడు మన పట్ల ఏ గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నారో వాటిని మనం నెరవేర్చాలి. నేను నా జీవితం గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నేను టీవీ ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు నేను కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాను, మినిస్ట్రీ చేస్తున్నాను, ఏడు సంవత్సరాలు అయిపోయింది. నేను మంచిగా వాక్యం చెప్తాను, టీవీ ప్రోగ్రామ్ చేస్తే చాలామంది వాక్యం వింటారు, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అని చేద్దామని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే చాలా సమస్యలు, చాలా ఇబ్బందులు, గందరగోళం అనమాట. నేను తట్టుకోలేని సమస్యలు వచ్చేసినాయి. ఆ సమస్యలకి భయపడి నేను ఆ టీవీ ప్రోగ్రాం వదిలేసి నేను ఇంకా కాలేజీలో జాబ్ చూసుకుంటా ఉన్నాను. కాలేజీలో జాబ్ చూసుకుంటా ఉంటామంటే పరిచర్య కూడా చేస్తున్నాను. తర్వాత ఏం జరిగిందో చూడండి. అది రెండు వేల పద్నాలుగు తర్వాత పది సంవత్సరాలు నేనేం చేశానంటే బైబుల్ని లోతుగా ధ్యానిస్తూ, ఎక్కువ ప్రార్థన చేస్తూ, బైబిల్కి సంబంధించిన బుక్స్ వందల కొలది చదివేశాను, వేల కొలది దైవజనులు చెప్పిన ప్రసంగాలు వినేశాను, దేవుని పనికి లక్షల్లో నేను ఆర్థికంగా సహకరించాను, దేవునిలో ఎదుగుతున్నాను, సంఘాన్ని నడిపిస్తున్నాను, దేవుడు అనేకమైన మర్మాలు నాకు బయలుపరిచాడు, దేవుడు అభిషేకం ఇచ్చాడు. ఇదంతా ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మళ్ళా టీవీ ప్రోగ్రాం మొదలుపెట్టాను. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఏంటి? Chronos time. ఈ పది సంవత్సరాలు నేను దేవునిలో ఎదిగాను, దేవునిలో బలపడ్డాను, నేర్చుకున్నాను. దేవుడు నాకు అనేకమైన మర్మాలు బయలుపరిచాడు. టీవీ ప్రోగ్రామ్ చేసే టైం వచ్చింది. అంటే కైరోస్ టైం అనమాట. కైరోస్ టైం అంటే మళ్ళా గందరగోళం. ఈ టీవీ ప్రోగ్రామ్ చేయడానికి నేను స్టార్ట్ చేసినప్పుడు లక్షల్లో ఖర్చు అవుతుంది. పెద్ద పెద్ద ఛానల్స్లో నేను చేశాను, లక్షల్లో ఖర్చు అవుతుంది. రెండవది, దేవుడు జాబ్ వదిలేయమని చెప్పాడు. నేను కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాను, అంతా మంచిగా ఉంది, జాబ్ వదిలేయమని చెప్పాడు. ఎందుకంటే ఎక్కువగా నేను నేర్చుకోవాలి, ప్రార్థన చేయాలి, శక్తివంతంగా పరిచర్య చేయాలి, కాబట్టి నువ్వు ఆ జాబ్ పక్కన పెట్టేసాయి. టీవీ ప్రోగ్రామ్ చేయమన్నారు. లక్షల్లో ఖర్చు అవుతుంది, నేను సేవ్ చేసిన డబ్బులు ఇస్తున్నాను, ప్రోగ్రామ్ చేస్తున్నాను, అంతా గందరగోళం. ఒక రెండు సంవత్సరాలు అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కాల. చాలా సమస్యలు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగులో టీవీ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు ఎలా సమస్యలు వచ్చినాయో దానికి మించి చాలా సమస్యలు వచ్చినాయి. అపవాది గందరగోళం చేసేశారు. అయితే నేను దేవునిలో ఎదుగుతూ, దేవుని నడిపింపులో ఉండి, బైబిల్ చదువుతూ, అనేకమైన విషయాలు నేర్చుకుని, ఆ సమస్యలన్నీ అధిగమించి ఆ ప్రోగ్రాం కంటిన్యూ చేశాను. ఆ ప్రోగ్రాం కంటిన్యూ చేసినప్పుడు ఫుల్నెస్ ఆఫ్ టైం. ఇప్పుడు నేనేం చేస్తానంటే ప్రతి వారం అనేక వేల మందిని దేవుని కోసం నేను ప్రభావితం చేస్తున్నాను. అంటే నేను చెప్పే వాక్యం చాలా శక్తివంతంగా ఉంటుంది, అనేకమైన మర్మాలు ఉంటాయి. సోషల్ మీడియా ద్వారా, ఈ ప్రోగ్రాం ద్వారా చాలామంది, అనేక వేల మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. అలాగే దేవుడు ఈ మధ్య నాకు బయలుపరిచింది, నేను నేర్చుకున్న విషయాలు అనేక మంది దైవజనులకు తెలియచేయాలి, పాస్టర్స్ మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి తెలియచేయాలని చెప్పి దేవుడు చెప్పాడు. దానికోసం ప్రార్థన పూర్వకంగా సిద్ధపడుతున్నాం. మీకు అర్థమైందా? క్రోనోస్ టైం. క్రోనోస్ టైం అంటే మేలు చేయుట యందు విసుకోవద్దు అని చెప్పారు. విసుకోక ప్రార్థన చేయండి, ఓపికతో వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకోండి అని దేవుడు చెప్పాడు. దేవుడికి నా పట్ల ఒక గొప్ప ఉద్దేశం ఉంది. నేను కాలేజీలో లెక్చరర్గా చేసుకుంటూ అలా బ్రతకడం కాదు, దేవుని పని చేయాలి, దేవుని కోసం గొప్ప గొప్ప పనులు చేయాలి, లక్షల మంది జీవితాల్లో వెలుగు నింపాలి, వాళ్ళు బంధకాల నుంచి బయటకు రావాలి, వాళ్ళు నిత్య జీవాన్ని పొందుకోవాలి. ఇవన్నీ చేయాలంటే ఎలా ఎలా జరుగుతుంది, ఏం చేయాలి? మీకు కూడా ఇటువంటి తలంపులు ఉంటాయి. దేవుని పని చేయాలి, లేకపోతే జీవితంలో గొప్ప గొప్ప పనులు చేయాలి, ఏదన్నా సాధించాలి, బిజినెస్ పెట్టాలి, దేవుని కోసం బలంగా వాడబడాలి, రకరకాల తలంపులు ఉంటాయి. అవన్నీ ఎలా జరుగుతాయి? అవే నేను మీకు చెప్తున్నాను. నేను ఆ దారి నుంచి వచ్చాను, దేవుని దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను. అవన్నీ ఇప్పుడు నేను మీకు బయలుపరుస్తున్నాను. నేను దేవుని పని చేయాలి, ఎలా చేయాలి?
నేను పది సంవత్సరాలు నేర్చుకున్నాను. ఇది క్రోనోస్ టైం అంటారు. బైబుల్ ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ, చిన్నగా సంఘాన్ని నడిపిస్తూ, దేవునిలో ఎదుగుతూ, అనేకమైన మర్మాలు తెలుసుకుంటూ, వందల కొలది బుక్స్ చదివేశాను, వేల కొలది ప్రసంగాలు విన్నాను, దేవుని పరిచర్యను బలపరిచాను. ఇవన్నీ చేస్తూ అనేకమైన మర్మాలు తెలుసుకున్నాను. అంటే నేను ఎంత పెద్దగా పరిచర్య చేయాలో దానికి కావాల్సింది నేను నేర్చుకున్నాను. దానికి కావాల్సింది నేర్చుకుని దేవునిలో బలపడ్డాను. అలా నేర్చుకున్న తర్వాత క్రోనోస్ టైం తర్వాత కైరోస్ టైం అని వస్తుంది, ఆపర్చ్యూన్ టైం. అంటే ఇప్పుడు నేనేం చేయాలో అది నిజరూపం అవ్వాలి. ఆ నిజరూపం అవ్వాలంటే దేవుడు చెప్పాడు, నువ్వు టీవీ ప్రోగ్రామ్ చేయమని. ఆ టీవీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం అంత గందరగోళం అనమాట. శిష్యులు యేసు ప్రభు దగ్గర నేర్చుకున్నప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు దేవుడు చెప్పింది నిజం చేయాలి, అంత గందరగోళం. అట్లాగే నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లా. చాలామంది నవ్వుకుంటున్నారు, ఈయన ఏంటి ఇంత డబ్బులు టీవీ ప్రోగ్రాం ఖర్చు పెట్టేశారు, జాబ్ మానేశాడు, ఈయన ఏదో చేస్తాడంట నవ్వుకుంటున్నారు. నాకు ఏం జరుగుతుందో తెలియట్లా. ఏం జరుగుతుందో తెలియనప్పుడు ఆ టైంలో, అంటే ఆపర్చ్యూన్ టైం, మీరు చూడండి, తల్లి పురిటి నొప్పులు వచ్చినప్పుడు గందరగోళం ఉంటుంది, ఏం జరుగుతుందో తెలియదు, టెన్షన్ అన్నమాట, ఏమైపోతుందని భయపడుతుంది. కానీ ఆ ప్రాసెస్ నుంచి కంపల్సరీ వెళ్ళాలి. ఆ ప్రాసెస్ నుంచి వెళ్ళి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత పొందిన నొప్పులు, ఇబ్బంది, టెన్షన్ మొత్తం మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటుంది. ఈ క్రోనోస్ టైంలో నేర్చుకున్నాం, మనం ఏదైతే చేద్దాం అనుకున్నామో అది నిజరూపం అయ్యే దానికి మధ్యలో కైరోస్ టైం అని ఒకటి ఉంది. ఎలా అయితే పురుటి నొప్పులు వచ్చి తల్లి చాలా ఇబ్బంది పడి టెన్షన్ పడి ఏమవుతుందో అని చెప్పి ఆ గందరగోళం నుంచి వెళ్ళిన తర్వాత బిడ్డకు జన్మనిస్తుందో, అదే గందరగోళం నుంచి యేసుప్రభు శిష్యులు వెళ్ళారు. ఆ గందరగోళంలో ఏం జరుగుతుందో తెలియదు. యేసుప్రభుని సిలువేశారు. తర్వాత ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచారు. తిరిగి లేచి యేసుప్రభు ఏమన్నారు? నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, పరిశుద్ధాత్మను పంపిస్తాను, అంటే నేను మీ దగ్గర ఉండనని చెప్తున్నారు. వాళ్ళంతా కంగారు పడిపోతారు, మళ్ళా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోతారు, గందరగోళం అనమాట. అంటే వాళ్ళు ఇప్పుడు దేవుడు చెప్పింది నెరవేర్చాలి. ఆ గందరగోళం నుంచి వెళ్ళాలి కంపల్సరీ. ఆ గందరగోళాన్ని దాటుకుని వెళ్ళారు. ఎందుకంటే యేసు ప్రభు వాళ్ళని బలపరిచారు. చేపలు పట్టుకోవడానికి వెళ్ళిన తర్వాత కూడా యేసు ప్రభు వాళ్ళని వెనక్కి తీసుకొస్తారు. ఆ గందరగోళాన్ని దాటి వెళ్ళి పరిశుద్ధాత్మ చేత నింపబడి పెంతుకోస్తు దినమున సంఘానికి జన్మనిస్తారంటే సంఘము భూమి మీద పుడుతుంది. ఎలా అయితే తల్లి బిడ్డకు జన్మనిస్తుందో ఆ సంఘం భూమి మీద ఏర్పడుతుంది. అలాగే అదే ప్రాసెస్లో నేను వచ్చాను. పది సంవత్సరాలు నేర్చుకున్నాను. తర్వాత ఈ కైరోస్ టైం గందరగోళం గ్యారంటీ, అంత డబ్బులు ఖర్చు పెట్టేసేయాలి, జాబ్ వదిలేమని దేవుడు చెప్పారు, నేను నేర్చుకుంటున్నాను. ఈలోపు అపవాది భయంకరమైన శోధనలు, గందరగోళమైన పరిస్థితులు తీసుకొచ్చింది. వాటిని ఎదుర్కొంటూ దేవునిలో ఎదుగుతూ, దేవునిలో బలపడుతూ, ప్రార్థన చేస్తూ రెండు సంవత్సరాల పైన అనమాట. అసలు ఏం జరుగుతుందో అర్థం కాల. ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా దేవుడు చేయమని చెప్పాడు. దేవుడు ప్రతి సమయంలో తోడై ఉండి ప్రతి సమస్య నుంచి, ప్రతి గందరగోళం నుంచి, ప్రతి అపవాది ఊబి నుంచి బయట తీసుకొచ్చేశాడు. రెండు సంవత్సరాలు అయ్యేసరికి ఏమైందంటే ఫుల్నెస్ ఆఫ్ టైం, అంటే కాలము సంపూర్ణమైనప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే దేవుడు బలమైన అభిషేకం ఇచ్చాడు నాకు, అనేకమైన మర్మాలు బయలుపరిచారు. ఈ రెండు సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఈ ప్రోగ్రాం షేర్ చేసినప్పుడు ప్రతి వారం అనేక వేల మంది, ఒకసారి యాభై వేల మంది, ముప్పై వేల మంది, ఇరవై వేల మంది లైక్ చేస్తూ ఉంటారు. ఈ మెసేజ్ మా జీవితాన్ని మార్చేస్తుంది, మేము అనేక విషయాలు నేర్చుకున్నాం అని చెప్పి నాకు చెప్తూ ఉంటారు. అంటే ప్రతి వారం అనేక వేల మంది నేను ప్రభావితం చేస్తున్నాను. ఇంకా దేవుడు నాకు కొన్ని విషయాలు బయలుపరిచారు. నువ్వు నేర్చుకున్న విషయాలన్నీ దైవజనులకు తెలియచేయాలి. దైవజనుల సమావేశాలు ఏర్పాటు చేయడానికి మేము ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతున్నాం. ఈ గందరగోళం పరిస్థితుల నుంచి వచ్చాను నేను, అంటే కైరోస్ టైం నుంచి వచ్చాను. ఇప్పుడు ఫుల్నెస్ ఆఫ్ టైం, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు నన్ను ఏం చేయమన్నాడో అది ఇప్పుడు జరిగిపోతుంది, వాస్తవ రూపం దాల్చింది. ఇప్పుడు నేను శక్తివంతంగా పరిచర్య చేస్తున్నాను. ఇంకా దేవుడు ఏం చేయమంటున్నాడో దాన్ని చేయటానికి సిద్ధపడుతూ ముందుకెళ్తున్నాను. మీరు రెండు పేతురు ఒకటో అధ్యాయం రెండు నుంచి నాలుగు వరకు చదువుతాను చూడండి. మొదట రెండో వచనం చదువుతాను. ఈ వాక్యంలో ఏముంటుందంటే ప్రతి సీజన్లో మనకేం కావాలో దేవుడు ఆల్రెడీ ముందుగా సిద్ధపరిచేశాడు. ఒకసారి నేను చదువుతాను చూడండి. రెండు పేతురు ఒకటో అధ్యాయం రెండో వచనం, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవనమునకును భక్తికి కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టు అయిన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఈ వాక్యాన్ని మనం కరెక్ట్గా చదివితే ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే, His divine power has given us all things that pertain to life and godliness. అంటే దేవుడంట ఈ జీవితానికి దైవభక్తికి కావాల్సినవి మొత్తం మనకి దయచేస్తున్నాడు. ఏ సీజన్లో కావాల్సిన ఆ సీజన్లో దేవుడు మనకి ఇస్తున్నాడు. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను చూడండి. ఈ జీవితం మొత్తానికి మనకి ఏం కావాలో దేవుడు ఆల్రెడీ ముందుగా అరేంజ్ చేసి పెట్టేశాడు. దేవుడు మన ద్వారా ఏమైతే గొప్ప గొప్ప పనులు చేద్దాం అనుకున్నాడో దైవభక్తికి కావాల్సినవన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టేశాడు. అవి ప్రతి సీజన్లో, ఏ సీజన్లో ఆ సీజన్లో దేవుడు మనకి ఇచ్చేస్తూ ఉంటాడు. మీకు ఇంకా అర్థం కావాలంటే ఈ టైంలో, ఇది జూన్ నెల అనమాట, రైతులు విత్తనం విత్తుతూ ఉంటారు. ఈ టైంలో విత్తనం విత్తి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటే పంట కోసే ఒక టైం ఒకటి ఉంటుంది. ఆ టైంలో వాళ్ళకి మంచి హార్వెస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ టైంలో విత్తనం విత్తపోతే ఏమవుతుంది? అప్పుడు ఏంటి పరిస్థితి? ఈ సీజన్లో దేవుడు వాళ్ళకి ఏమైతే ఏర్పాటు చేశాడో అది రాదిక. మళ్ళీ ఎప్పుడు విత్తనం విత్తాలి? వచ్చే సీజన్ వరకు వెయిట్ చేయాలి. దేవుడు అలా పనిచేస్తాడు. చాలామంది క్రైస్తవులకి ఈ విషయం తెలియదు. చర్చికి వెళ్తాం అంటే ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఆదివారం వెళ్తాం. ప్రతి చిన్న విషయానికి చర్చి మానేస్తారు. ప్రతి చిన్న విషయానికి దేవుని పక్కన పెట్టేస్తారు. ప్రతి చిన్న విషయానికి ఇదే కదా అనుకుంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే దేవుడు ప్రతి సీజన్లో కొంత ఆశీర్వాదం, కొంత అంటే చిన్నగా కాదు, ప్రతి సీజన్లో మనకేం కావాలో అది ముందుగా అరేంజ్ చేసి పెట్టేశాడు. ఈ జీవితం మొత్తానికి ఏం కావాలి, మనం దేవుణ్ణి కలిగి గొప్ప గొప్ప పనులు ఏం చేయాలి, దైవభక్తిలో ఉండటానికి దానికి కావాల్సింది మొత్తం దేవుడు అరేంజ్ చేసి పెట్టేశాడు. మీరు రెండు పేతురు ఒకటో అధ్యాయము రెండు నుంచి నాలుగు వరకు చదవండి, అదే ఉంటుంది.
చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. అయితే అది మనకు ఎలా వస్తుందంటే, ఈ సీజన్లో మనం దేవుని మాట వినాలి, ఈ సీజన్లో ప్రార్థన చేయాలి, ఈ సీజన్లో విత్తనం విత్తాలి, ఈ సీజన్లో దేవుని పనికి ఇవ్వాలి, ఈ సీజన్లో నేర్చుకోవాలి, ఈ సీజన్లో దేవునిలో బలపడాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ సీజన్లో దేవుడు మన కోసం ఏమైతే ఏర్పాటు చేస్తారో అవన్నీ మనకు వచ్చేస్తాయి. ఈ సీజన్లో నువ్వు దేవుని మాట వినలేదు, దేవుడు చెప్పింది చేయలేదు, దేవునిలో ఎదగలేదు, నువ్వు దేవుని పక్కన పెట్టేశావు. ఈ సీజన్లో దేవుడు నీకు ఏమైతే ఏర్పాటు చేశాడో ఇంకా అది పోతుంది, అది నీకు రాదు. ఇంకా మళ్ళీ నువ్వు తర్వాత సీజన్లో దేవుని మాట విని దేవుడు చెప్పింది చేసినప్పుడు తర్వాత సీజన్లో దేవుడు నీ కోసం ఏమైతే ఏర్పాటు చేస్తాడో అది నీకు వస్తుంది. ఇలా క్రైస్తవులకి ఈ విషయం తెలియకుండా ప్రార్థన అంటే దేవుని సన్నిధి అంటే జస్ట్ అలా పక్కన పెట్టేసి ఒక సీజన్ కాదు, చాలా సీజన్స్లో వాళ్ళకి కావాల్సిన ఆశీర్వాదము దేవుడు వాళ్ళ కోసం ఏర్పాటు చేసి మొత్తం కోల్పోయి సమస్యల్లో ఇబ్బందుల్లో జీవిస్తున్నారు. కరెక్ట్గా వినండి. రైతు ఈ సంవత్సరం చేలో విత్తనం విత్తుతాడు, దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటాడు. ఈ సంవత్సరం రావాల్సిన పంట వస్తుంది. ఈ సంవత్సరం విత్తనం విత్తకపోతే ఏంటి పరిస్థితి? ఈ సంవత్సరం రావాల్సిన హార్వెస్ట్ పంట ఇంటికి రాదు. ఇంకా మళ్ళీ ఇంకేం చేస్తాడు? వచ్చే సీజన్లో విత్తనం విత్తాలి. ఈ సీజన్లో అది మిస్ అయిపోయింది వస్తుందా? ఈ సీజన్లో మిస్ అయిపోయింది ఎప్పటికీ రాదు. అలాగే దేవుడు పనిచేస్తూ ఉంటాడు. కాలములు సమయములు అనే అంశాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. మనం నాలుగో వచనం చదువుదాం. ఎక్కడ ఉన్నామంటే రెండు పేతురు ఒకటో అధ్యాయం రెండు మూడు చదివాం. నాలుగో వచనం, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలువారగునట్లు వాటిని అనుగ్రహించెను. ఇక్కడ చూడండి, దేవుడు మన కోసం ఏమైతే ఏర్పాటు చేశాడో అవన్నీ వాగ్దాన రూపంలో ఉన్నాయి. వాగ్దానం అంటే ఏంటో తెలుసా? Bank cheque. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే క్రైస్తవులు ఫిజికల్గా కనపడేదాన్ని నమ్ముతారు, వాగ్దానాన్ని నమ్మరు. ఆ వాగ్దానమేగా అంటారు. ఇప్పుడు నేను చెప్పే విషయం వినండి. బయటికి ఏదైతే కనపడుతుందో దాన్ని నమ్మితే అపవాది దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, అపవాది దాన్ని పాడు చేస్తాడు. భౌతికంగా ఫిజికల్గా ఏదైతే కనపడుతుందో అది అపవాది దాన్ని పాడు చేసే అవకాశం ఉంటుంది, దాన్ని చెడగొట్టే అవకాశం ఉంటుంది. దేవుని మాటను అపవాది ఏం చేయలేడు, దేవుని వాగ్దానాన్ని ఏం చేయలేడు. ఆత్మ సంబంధమైన విషయాల్లో అపవాది జోక్యం చేసుకోలేడు. వాగ్దానం అంటే నీకు ఉన్నట్టే అది. మీరు చూడండి, ఒకరు ల్యాండ్ కొన్నారు. ల్యాండ్ కొంటే ఆ ల్యాండ్ని కారులో పెట్టుకుని వచ్చేస్తారా? తల మీద పెట్టుకొస్తారా? ఏం తీసుకొస్తారు? ఒక డాక్యుమెంట్ తీసుకొస్తారు, అగ్రిమెంట్ అనమాట. అగ్రిమెంట్ ఉందంటే ల్యాండ్ ఉన్నట్టే. అలాగే వాగ్దానం ఉందంటే దేవుడు మన కోసం ఏమైతే ఏర్పాటు చేస్తాడో అది ఉన్నట్టే. దేవుని రాజ్యం అలా పనిచేస్తుంది. ఎందుకంటే దేవుడు మాట మీద నిలబడతాడు, దేవుడు చెప్పింది చేస్తాడు, మనకులా కాదు. దేవుడు బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడి ఉంటుందంటే, ఆయన చెప్పి చేయకుండునా, మాట ఇచ్చి స్థాపించకుండునా, ఆయన నేను చేయలేనని చెప్పడు. ఆయన చేయటానికి సామర్థ్యం గల దేవుడు, శక్తి గల దేవుడు. ఆయన అబద్ధం ఆడటానికి నరుడు కాదు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకోవడానికి నరపుత్రుడు కాదు. దేవుని వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎలా పొందుకోవాలో మీకు నేను చెప్పాను. అలా మనం సీజన్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క సీజన్ గుర్తుపెట్టుకోండి. ఈ సీజన్లో దేవుని మాట మనం విన్నప్పుడు, దేవుడు చెప్పింది చేసినప్పుడు, మనం విత్తనం విత్తినప్పుడు, దేవుళ్ళు ఎదిగినప్పుడు, ఈ సీజన్లో దేవుడు మన కోసం ఏమైతే ఏర్పాటు చేస్తాడో అవి పొందుకుంటాం. ఈ సీజన్లో దేవుని పక్కన పెట్టేశాం, ఈ సీజన్లో దేవుడు మనకి ఇవ్వాల్సినవి మొత్తం ఆగిపోతాయి. తర్వాత ఏంటి? Next season. Next సీజన్లో దేవుని మాట వినలేదనుకో, అప్పుడు కూడా మనకు రావాల్సినవి పోతాయి. ఇలా క్రైస్తవులు చాలామంది పోగొట్టుకుంటున్నారు. ఈ వాక్యం మీరు మరలా వినండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుని దగ్గర నుంచి ఎలా గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి, దేవుని కోసం ఎలా గొప్ప కార్యాలు చేయాలో మీకు తెలుస్తుంది. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. విశ్వాసంతో ఏకీభవించండి. ఖబరమ షందు లఖరమ సందు రకహ సదరమ షదరబకు రకబ స్థలమ షందల హకరబ హసదరమ హో శకరమ సంతు రకాయో సదలమ రకో షందల. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయ నేత్రాలు తెరవ చేయండి. మీరు ఎలా పని చేస్తారు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చాలామంది క్రైస్తవులు అజ్ఞానంలోనైనా అనేకమైనవి మీరు ఏర్పాటు చేసిన గొప్ప గొప్ప ఆశీర్వాదాలు కోల్పోతున్నారు. ప్రతి సీజన్లో, ప్రతి సమయంలో మీరు మా కోసం గొప్ప గొప్ప ఏర్పాటు చేశారు. మీ మాట వినాలి, మీరు చెప్పింది చేయాలి, నేను మీరు మాకు ఇచ్చిన అసైన్మెంట్ మేము పూర్తి చేయాలి, గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి. ప్రతి సీజన్లో రైతు ఎలా అయితే ఇప్పుడు విత్తనం విత్తి ఈ సీజన్లో పంటకు వస్తాడు, ఇప్పుడు విత్తనం విత్తలేదంటే ఈ సీజన్లో రావాల్సింది రాదు. ఆ విషయం చాలామంది క్రైస్తవులకు తెలియట్లా. మా జీవితం మేము వ్యర్థం చేయకూడదు, మీ మాట వినాలి, మీకోసం గొప్ప గొప్ప పనులు చేయాలి, మీ నామంలో అనేక మందికి ఆశీర్వాదకరంగా ఒక ఫలవంతమైన జీవితం జీవించాలి. అటువంటి జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి ఒక్కరు మీకోసం గొప్ప పనులు చేయాలి, గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి. రబాషాందో లఖరమ సదర మహాషాందో లఖరమ షాందల కాదో రాకాయ సందల మరషతల. అటువంటి జ్ఞానం ప్రతి ఒక్కరికి దయచేస్తున్నందుకు వందనాలు. అపవాది మాయ నుంచి విడుదల దయచేయండి, అజ్ఞానం నుంచి విడుదల దయచేయండి. నా జనులు జ్ఞానము లేని వారే నశించిపోతున్నారని మీ వాక్యం సెలవిస్తుంది. మీ జ్ఞానము దయచేయండి, నేను వారికి త్రోవలు సరళము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.